నా పేరు మానుకోట సత్యనారాయణ మాధురి మధు, సత్తుపల్లి మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడిని. ఎన్నో ఏళ్ల కల ఇది రంగా గారి విగ్రహ ఆవిష్కరణ అనేది. ఎందుకంటే ఆయన ఒక కులానికి చెందిన వ్యక్తి అయినా కానీ అన్ని కులాలకి సమన్వయం చేసిన వ్యక్తి, మహనీయుడు. అహర్రాత్రులు కష్టపడి శ్రమించి పేదల పాలు పెనిది బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతైన వంగవీటి మోహన్ రంగా గారు ఎక్కడో జన్మించి విజయవాడలో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా నేనున్నా అంటూ సైతంతో యువతరానికి, ఆ తరానికి, ఈ తరానికి అందరికీ కూడా ఆదర్శమూర్తిగా నిలిచిన మన రంగా గారి విగ్రహ ఆవిష్కరణ మరికొద్ది గంటల్లో నుంచి మన కళ నెరవేరబోతుంది. రంగా గారి తనయుడు రాధా గారు చే ఈ విగ్రహ ఆవిష్కరణ ఏర్పాటు జరుగుతుంది. సత్తుపల్లి మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ ఆవిష్కరణకి తమ వంతు సహాయ సహాయ ఆర్థిక సహాయం, ధన సహాయం అన్ని సహాయాలు అందించి ఈ రోజున ఈ విగ్రహ ఆవిష్కరణ అతి త్వరలో అది కొన్ని గంటల్లో కూడా నిర్మాణం చేయబోతున్నాం. ఈ ఈ కార్యక్రమానికి జిల్లా నుంచి, పక్క తెలంగాణ రాష్ట్రం నుంచి, ఆంధ్ర రాష్ట్రం నుంచి, సత్తుపల్లి నుంచి అందరూ కూడా అందరి సహకారంతో ఈ మహత్తర కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి, జోహార్.